హలో ఫ్రెండ్స్, నేను rajiverram. Janasena అధినేత Pawan kalyan garu మరో త్యాగానికి సిద్ధమవుతున్నారు. మీరు వినే వార్త నిజమే, అనవసరంగా తొందరపడి కామెంట్ పెట్టకుండా వీడియో మొత్తం చూడండి. అయితే Pawan kalyan garu ఏదైతే bhimavaram నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అనుకున్నారో, గత 2019 ఎన్నికల్లో పోటీ చేశారు, ఓడిపోయారు, స్వల్ప మెజార్టీతో ఓడిపోయారనే విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఈసారి కూడా bhimavaram నుంచి పోటీ చేస్తాడని అందరూ అనుకున్నారు. స్థానిక ప్రజలు కూడా అదే కోరుకున్నారు. ఎందుకంటే Pawan kalyan గారిని మేము ఓడించాము, గ్రంథి శ్రీనివాస్ ఏదో అద్భుతాలు చేస్తాడని మేము అనుకుంటే ఆయన చేసింది ఏం లేదు. అనవసరంగా Pawan kalyan గారిని ఆ రోజు ఓడించి తప్పు చేశామనే గిల్టీ ఫీలింగ్ bhimavaram ప్రజల్లో స్పష్టంగా కనబడుతూ ఉంది. సర్వేలు కూడా అదే చెప్తా ఉన్నాయి. bhimavaram లో Pawan kalyan garu గన్ షాట్గా గెలుస్తారు, దాదాపు లక్ష ఓట్ల మెజార్టీతో గెలిచినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు అనేది సర్వే సంస్థలు చెప్తా ఉన్నాయి. ఇప్పటి వరకు ఏ సర్వే సంస్థ కూడా దీనిపై నెగిటివ్గా చెప్పలేదు. bhimavaram లో Pawan kalyan పోటీ చేస్తే 100% గెలుస్తారని చెప్తా ఉన్నారు. లక్ష కాకపోయినా అటు ఇటు 60-70 వేల ఓట్లతోనైతే బ్రహ్మాండంగా ఆయన గెలుస్తాడు, ఇది నిజం. అయితే ఉన్న పరంగా Pawan kalyan garu bhimavaram నుంచి ఎందుకు పోటీ చేయకుండా వేరే నియోజకవర్గం వెతుకుతున్నారు అనే అనుమానాలు ఎందుకు వస్తున్నాయి? దీనిపైన నేను సేకరించిన న్యూస్ ప్రకారం మొన్ననే నేను వీడియో పెడితే నన్ను అమ్మనా బూతులు తిట్టారు. ఆఫ్ నాలెడ్జ్తో ఎందుకు చెప్తావు, bhimavaram నుంచి Pawan kalyan పోటీ చేస్తున్నాడని చాలామంది అన్నారు. నేను ఆ రోజే చెప్పాను, ఇక్కడ Pulaparthi Ramanjaneyulu అనే వ్యక్తి ఇక్కడ పోటీ చేయబోతున్నాడు అని చెబితే వీళ్ళు నమ్మలేదు. ఇక్కడ bhimavaram జనసేనకి ఇచ్చారు, కానీ ఇక్కడ bhimavaram నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జనసేనలో చేరిన తర్వాత janasena అభ్యర్థిగా పోటీ చేస్తాడు. జస్ట్ లైక్ కూకట్పల్లి నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి జనసేనలో చేరి janasena అభ్యర్థిగా ఎలా పోటీ చేస్తాడు అలా పోటీ చేస్తాడని ఆ రోజున నేను చెప్తే నన్ను తిట్టారు, కింద అమ్మ నా బూతులు పెడుతూ కామెంట్లు పెట్టారు. సరే, ఏదైనా కూడా సమయం రావాలి, సమయం వచ్చినప్పుడు వాస్తవాలు బయటకు వస్తాయి. నేను చాలా రోజుల కిందట janasena పార్టీకి 25 నుంచి 27, 30 సీట్లు వరకు అని నేను చెప్పి గంటాపథంగా మొత్తుకున్నా కూడా నన్ను అమ్మనా బూతులు తిట్టి కింద కామెంట్లు పెట్టారు. సో జనాలకి ఇప్పుడు అర్థమైపోయింది, తెలుగుదేశం పార్టీ నుంచి 2019 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి Pulaparthi Ramanjaneyulu ఆ రోజున 2019 ఎన్నికల్లో మూడో స్థానంలో నిలిచారు. Pawan kalyan garu రెండో స్థానంలో నిలిచితే గ్రంధి శ్రీనివాస్ గారు గెలిచారు. అయితే ఆ తర్వాత ఆయన దాదాపు 1 ఇయర్ నుంచి తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటున్నాడు. అయితే ఇక్కడ నుంచి ఈ bhimavaram నుంచి Pawan kalyan garu పోటీ చేస్తారన్న విషయం చాలామందికి తెలుసు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, Pulaparthi Ramanjaneyulu గారింటికి Pawan kalyan garu మొన్న వెళ్ళారు. వెళ్ళి ఆయన్ని కలిసిన తర్వాత ఆయనతో మాట్లాడడం జరిగింది. మీరు janasena పార్టీలోకి రండి, మీరు అంటే 1 ఇయర్ నుంచి మీరు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు కాబట్టి మీరు janasena పార్టీలో చేరండి, janasena పార్టీలో చేరి మీరు ఇక్కడి నుంచి పోటీ చేస్తే నేను వేరే నియోజకవర్గం ఆలోచిస్తున్నానని ఆయన చెప్పడం జరిగింది. మీరు అలా కనుక నాకు ఈ స్థానాన్ని వదిలేస్తే నేను తప్పకుండా జనసేనలో చేరతానని చెప్పడం, ఆయన Pawan kalyan గారిని హైదరాబాద్ వచ్చి కలవడం కూడా జరిగింది. ఆయన janasena party లో అధికారికంగా త్వరలో కూడా చేరబోతున్నారు. అయితే ఇక్కడ bhimavaram నుంచి Pulaparthi Ramanjaneyulu గారే పోటీ చేయబోతున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు, అయితే janasena party లో చేరి ఇక్కడ bhimavaram నుంచి పోటీ చేస్తారనేది మనకు తెలిసిన 100% న్యూస్ ఇది. దీంట్లో డౌట్ అక్కర్లేదు. అయితే Pawan kalyan గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? పిఠాపురం నుంచా, తిరుపతి నుంచా? ఈ రెండు స్థానాలపైన ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సర్వేలు, ముఖ్యంగా కాపు సామాజిక వర్గం ఏదైతే బలంగా ఉన్న పిఠాపురం నుంచి పోటీ చేయడం కోసం ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. అందులో భాగంగానే అంటే దీర్ఘకాలికంగా ఆలోచన చేసే అక్కడ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని ఇన్ఛార్జిగా పెట్టారు. ఆయనను ఇన్ఛార్జిగా పెట్టి అక్కడ పార్టీకి సంబంధించి Pawan kalyan గారి గురించి కానీ అక్కడ స్థానిక నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని వెళ్తూ ఇక్కడి నుంచి Pawan kalyan గారు పోటీ చేస్తారనే విషయాన్ని స్థానిక నాయకులు ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అలా Pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేయడానికి రెడీ చేసుకుంటున్నారు. ఇక మరొక నియోజకవర్గం తిరుపతి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తిరుపతి గురించి పోటీ చేస్తే ఎలా ఉంటుంది? అందులో భాగంగానే 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరఫున చిరంజీవి గారు పోటీ చేసి గెలిచారు. అప్పటి నాయకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళను కూడా టచ్లోకి తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఇది వాస్తవం. తిరుపతి లేదా పిఠాపురం ఈ రెండు నియోజకవర్గాల్లో ఎక్కువగా Pawan kalyan గారు గెలిచే అవకాశాలు పిఠాపురంలో ఉన్న దృష్ట్యా నాకు తెలిసి Pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడి నుంచి ఎవరిని రంగంలోకి దింపినా కూడా Pawan kalyan గారే గెలుస్తారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గతంలో గెలిచిన అభ్యర్థి, ఒకసారి టికెట్ ఇవ్వకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన వర్మ మళ్ళీ janasena అధినేత Pawan kalyan గారిపై టికెట్ రాకపోతే ఆయనపై పోటీ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తానని ఆయన చెప్తా ఉన్నారు. సో ఆయన వల్లనే Pawan kalyan గారికి ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి తప్పితే అక్కడ Pawan kalyan గారు గెలుపు అనేది నల్లేరు మీద నడకలాంటిది. సో ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో వస్తున్న వార్తలు Pawan kalyan గారు ఎంపీగా పోటీ చేస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. దీనిపై అయితే క్లారిటీ లేదు. ఇది కొన్ని మీడియా సంస్థలు చెప్తున్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా సంస్థలు ఏదైనా విషయం ఉంటే ముందే వాళ్ళు జనాల్లోకి తీసుకెళ్తూ అలా మైండ్ గేమ్ ఆడతారు, మైండ్ వాష్ చేస్తారు. అందులో భాగంగానే ఇది ఒక మైండ్ గేమ్లోనే భాగంగా Pawan kalyan గారు ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనేది ఒక జనాల్లోకి రుద్దే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. వాస్తవానికి Pawan kalyan గారి మైండ్లో ఈ ఎంపీది అయితే లేదు. మరి మేబీ వీళ్ళు రుద్దుతున్నారు కాబట్టి చెప్పలేం.